పిల్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరోసారి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. Prardhana TV ద్వారా మీరు వింటున్న వాక్యాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. గడిచిన రెండు ప్రసంగాలలో యేసుక్రీస్తు యొక్క ప్రత్యేకమైన రాకడలు, ముఖ్యమైన రాకడలను జ్ఞాపకం చేయడానికి ప్రభు కృపను విస్తరింపజేశాడు. మరలా ఈరోజు ఈ మూడవ రాకడ గురించి చెప్పడానికి సిద్ధపడుతూ ఉండగా మరి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తుడైన యోహాను రాసిన ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం.
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు.
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయన చూచును, ఆయన పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయన చూచి రొమ్ము కొట్టుకుందురు.
ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్.
అవును, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మరి దేవుని వాక్యాన్ని వినే ముందు మనం మనం సిద్ధపరచుకుందాం. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవా, ఈ యొక్క సమయంలో మీరు మాకు ఇచ్చిన అవకాశమును బట్టి నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, నీ గ్రంథాన్ని మాకు ఇచ్చావు. దాన్ని మేము దివారాత్రాలు చదవాలని, ధ్యానించాలని నీ వాక్యం ద్వారా మాకు తెలియపరిచారు. ఈరోజు నీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాము. దాన్ని అనేకులకు ప్రకటించడానికి సిద్ధపడుతుండగా సహాయం దయచేయి. ఇర్మియా నోట నీ మాట ఉంచినట్లు నా నోట మీ మాట ఉంచి మందరితో మాట్లాడమని యేసయ్య ఘనమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పిల్లారా, మనం గమనించినట్లయితే ఈ ప్రకటన రాసిన గ్రంథములో ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. రెండవది, ప్రతి నేత్రము ఆయన చూచును, ఆయన పొడిచిన వారును చూచెదరు. ఇక్కడ ఈ రెండవ రాకడలో రెండు భాగాలు మనం చూస్తున్నాం. మొదటి రాకడలో ఆయన గార్ధవాహనుడిగా వచ్చాడు. రెండవ రాకడలో ఆయన మేఘారూఢుడై వచ్చాడని జ్ఞాపకం చేసుకున్నాం. ఈ రెండవ రాకడలో రెండవ భాగము, దాన్ని నేను మరి మూడవ రాకడగా అనగా అశ్వారూఢుడుగా వస్తూ ఉన్నాడని చెప్పబోతూ ఉన్నాను. గమనిద్దాము. మొదటి రాకడలో ఆయన భూమి మీదకు వచ్చాడు. రెండవ రాకడలో ఆయన మధ్యాకాశానికి వస్తున్నాడు. మూడవ రాకడలో ఆయన ఒలీవల కొండ మీదకు వస్తూ ఉన్నాడు. కనుక పోయిన వారము ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడని మీకు అనేక విషయాలు పరిశుద్ధాత్మ ద్వారా తెలియపరచడానికి దేవుడు కృపిచ్చాడు. కనుక ఆయన ఎక్కడికి వస్తున్నాడంటే మధ్యాకాశానికి వస్తున్నాడు. దాన్ని ఏమన్నారంటే రహస్య రాకడ అన్నారు.
యేసు ప్రభు అన్నాడు, ఇదిగో నేను దొంగవలే వస్తూ ఉన్నాను, రాకడ మీకు ఎవరికి తెలియదు. పౌలు అంటున్నాడు, మరి ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగొస్తున్నాడు. క్రీస్తునందున్న వారు మొదట లెగుస్తారు, మృతులైన వారు లేపబడతారు. ఆ మీదట సజీవులైన వారు ప్రభువుని ఎదుర్కొంటారని పోయిన వారం మనం జ్ఞాపకం చేసుకున్నాం. పిల్లలు, ఇక్కడ గమనించినట్లయితే ఈ రాకడ చాలా ప్రత్యేకమైన రాకడగా మనం చూస్తున్నాం. కనుక ఇప్పుడు ఆయన అశ్వారూఢుడుగా రాబోతున్నాడు. మేఘారూఢుగా వచ్చినప్పుడు ఆయన ఎవరు చూడలేరు, ఎందుకంటే మన చూపు కొంతవరకే. ఆయన మధ్యాకాశానికి వస్తాడు, రహస్యంగా వస్తాడు, అది కనురెప్పపాటులో ఉంటుంది, అది మెరుపు వలె ఉంటుందని జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ఈ రెండవ రాకడలో మనం జ్ఞాపకం చేసుకున్న తర్వాత ఈ మూడవ రాకడలో ఇది బహిరంగ రాకడ. ఆయన బహిరంగంగా అందరికీ కనబడబోతున్నాడు. ఆ విషయాన్ని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాము. పిల్లారా, మనం గమనించినట్లయితే ప్రకటన రాసిన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనములో చక్కని మాటని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
మరియు పరలోకము తెరవబడి ఉండుట
మరియు పరలోకము తెరవబడింది చూచి తిని, అదిగో తెల్లని గుర్రము ఒకటి కనబడెను, దాని మీద కూర్చున్న ఉన్నవాడు నమ్మకమైన వాడు, సత్యవంతుడును, నామము గలవాడు.
చూచితిని. అప్పుడు అదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను. దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు.
అతని నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచు ఉన్నాడు. కనుక ఈ భాగంలో మనం చూసుకున్నట్లయితే పరలోకము తెరవబడుట నేను చూచితినని అపోస్తుడైన యోహాను చక్కని మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. తెరవబడినప్పుడు తెల్లని గుర్రము ఒకటి కనబడింది, దాని మీద కూర్చున్నవాడు నమ్మకమైన వాడు.
నమ్మకమే.
ఈ తెల్లని గుర్రము మీద కూర్చున్నవాడు యేసు ప్రభు అని మనం గమనిస్తున్నాం. ఈయన ఎలాంటి వాడంటే నమ్మదగినవాడు. వాక్యము సెలవిస్తున్నది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. యేసు ప్రభు నమ్ముకున్నవారు కుంటివారు నడవగలిగారు, గుడ్డివారు చూడగలిగారు, మూగవారు మాట్లాడగలిగారు. కనుక నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. కనుక ఈయన నమ్మకమైన వాడు. రెండవది సత్యవంతుడు అనునామము గలవాడు. యేసు ప్రభు అన్నాడు, నేనే సత్యం, నేనే మార్గము, నేనే ద్వారము, నా ద్వారా తప్ప ఎవడును పరలోక రాజ్యములో ప్రవేశించలే. కనుక ఈయన నమ్మకమైన దేవుడు, సత్యము గలను నామము గల దేవుడు. ఆయన ఎందుకు వస్తున్నాడంటే యుద్ధము జరిగించడానికి వస్తూ ఉన్నాడని వాక్యము సెలవిస్తున్నది. ఆయన గురించి ఇందులోని పన్నెండవ వచనంలో జ్ఞాపకం చేస్తున్నాడు.
ఆయన నేత్రములు అగ్నిజ్వాల వంటివి.
ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వంటివి, ఆయన శిరస్సు మీద అనేకమైన కిరీటములుండెను.
ఆయన శిరస్సు మీద అనేకమైన కిరీటములుండెను. వ్రాయబడిన ఒక నామము
కనుక యేసు ప్రభు అనేకమైన కిరీటాలు ఆయనకున్నాయి. అందులో మనకు ఒకటి తెలుసు, ముళ్ళ కిరీటము ఆయన నీ కొరకు నా కొరకు ధరించి ఉన్నాడు. కనుక వ్రాయబడిన ఒక నామము ఆయనకు కలదు, అది ఆయనకే కానీ మరి ఎవరికి తెలియదు అని జ్ఞాపకం చేస్తున్నాడు.
ఆయనకు కలదు, అది ఆయనకే గాని మరి ఎవనికి లేదు తెలియదు. రక్తములో రక్తములో ముంచబడిన
ఇంకా రక్తములో ముంచబడిన వస్త్రమును ఆయన ధరించుకుని ఉన్నాడు.
వస్త్రము ఆయన ధరించుకుని ఉండెను. మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది.
మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడింది. ఎన్నో విషయాలు ఇవన్నీ వివరించడానికి సమయం సరిపోదు, కానీ చాలా విలువైన మాటలు, బలమైన మాటలు యేసు ప్రభువును గురించి ఇక్కడ రాయబడినట్లుగా చూస్తున్నాము. ఇందులోనే మనం చూసుకున్నట్లయితే పద్నాలుగో వచనంలో కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు.
పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడించుచుండిరి.
పరలోకములో ఉన్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములెక్కి, కనుక ఈ తెల్లని గుర్రం మీద కూర్చున్న యేసు ప్రభువును వారు వెంబడిస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. వీరికి ఇవ్వబడిన బలము, శక్తిని కూడా ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. పదిహేను వచనం చదువుకుందాం.
జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలు వెడలుచున్నది.
జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచున్నది.
ఆయన ఇనుప దండముతో వారిని ఏలును.
ఆయన ఇనుప దండముతో వారి నేలును.
ఆయనే సర్వాధికారియగు దేవుని ఉగ్రత అను మద్యము నుండి మద్యము త్రొక్కి త్రొక్కును.
ఆయన సర్వాధికారియగు దేవుని తీక్షమైన ఉగ్రతను మద్యమును త్రొక్కును అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక మరి ఆయన నోటి నుండి వాడిగల ఖడ్గము, అదే రెండంచుల గల ఖడ్గము, అదే దేవుని వాక్యమని మనము గమనిస్తూ ఉన్నాము పులారా. ఇందులో ఇంకా మనం చూసుకున్నట్లయితే పదహారు వచనములో ఈయన గురించి ఏమి రాయబడిందంటే, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అను నామము ఆయన వస్త్రముల మీద తొడల మీదను రాయబడింది.
రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీద తొడల మీదను రాయబడి ఉన్నది.
యేసు ప్రభును సిలువ వేసినప్పుడు ఆయనకు యూదుల రాజు అని పేరు పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. పిలాతు కూడా యేసు ప్రభును అడుగుతున్నాడు, నువ్వు రాజువా? అవును, నేను రాజునే. కనుక ఇక్కడ ఆయన వస్త్రముల మీద తొడల మీద ఏమని వ్రాయబడిందంటే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని వ్రాయబడినట్లుగా చూస్తున్నాం.
ప్రభు
ఇప్పుడు మనం గమనించినట్లయితే చాలా ప్రాముఖ్యమైన మాటలను ఇక్కడ మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పిల్లారా గమనించండి, ఆయన రాజుగా వస్తున్నాడు, ఆయన అశ్వారూఢుడుగా వస్తున్నాడు, ఆయన యుద్ధము చేయడానికి వస్తున్నాడు అన్న మాటను ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. దయచేసి గమనించండి, మొదటి రాకడలో ఆయన గార్ధవాహనుడిగా భూమి మీదకు వచ్చాడు, ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. రెండవ రాకడలో ఆయన మేఘారూఢుడుగా వస్తున్నాడు, అది మధ్యాకాశానికి వస్తున్నాడు. అది రహస్య రాకడ, అది ఎవరికీ తెలియదు. కేవలము క్రీస్తునందు మృతి పొందిన వారికి మాత్రమే, సిద్ధపడిన వారికి మాత్రమే అది తెలపబడి వారు సిద్ధపడి ప్రభువుని ఎదుర్కోవడానికి వెళ్ళిపోతారు. పిల్లారా గమనించుదాం, ఈ రెండవ రాకడలో రెండవ భాగము, దానికి దీనికి ఏడు సంవత్సరములు తేడా ఉంది. పిల్లారా మనం గమనించినట్లయితే ఆయన ఈ మూడవ రాకడలో ఆయన ఎక్కడికి వస్తున్నాడంటే ఒలీవల కొండ మీదకి వస్తూ ఉన్నాడు. ప్రవక్త అయిన జెకర్యా తన గ్రంథములో చక్కని మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, జెకర్యా రాస్తున్న గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో చూసుకున్నట్లయితే, అప్పుడు యెహోవా బయలుదేరి తాను యుద్ధకాలమున యుద్ధము చేయి రీతిగా అన్యజనులతో యుద్ధము చేయడానికి ఆయన బయలుదేరి వస్తున్నాడు.
అప్పుడు యెహోవా బయలుదేరి తాను యుద్ధకాలమున యుద్ధము చేయు రీతిగా ఆ అన్ని జనులతో యుద్ధము చేయును యుద్ధము చేయును.
తర్వాత ఇందులో నాలుగో వచనం చూసుకున్నట్లయితే, ఆ దినముననగా ప్రభు అశ్వారూఢుగా వస్తున్న దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టున ఉన్న ఒలీవా కొండ మీద ఆయన పాదములు ఉంచగా, ఒలీవా కొండ తూర్పు తట్టుకును పడమర తట్టుకును నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తర తట్టుకు, సగము కొండ దక్షిణము తట్టుకు ఆ విశాలమైన లోయ ఏర్పడుతుంది.
ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టున ఉన్న ఒలీవ కొండ మీద ఆయన పాదములుంచగా, ఒలీవ కొండ తూర్పు తట్టుకును పడమటి తట్టుకును నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తరపు తట్టునకును సగము కొండ దక్షిణపు తట్టునకును జరుగును గనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడును.
కనుక ఇది ప్రత్యక్షమైన రాకడ, ఇది బహిరంగ రాకడ అన్నారు. ఆయన అశ్వారూఢుడిగా ఆ ఒలీవ కొండ మీద తన పాదములుంచగానే కొండ బ్రద్దలైనట్లుగా చూస్తా ఉన్నాం. ఇప్పుడు అలా గమనించుదాము, ఏ కొండ మీద నుంచి అయితే ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడు, అదే కొండ మీదకి ఆయన రాబోతూ ఉన్నాడు. ఈ మాటను మనం జాగ్రత్తగా గమనించవలసిన వారమై ఉన్నాం. పిల్లారా, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ఇక్కడ ఒక పాట నాకు గుర్తొస్తుంది. ఆ పాట నాకు చాలా ఇష్టమైన పాట. మేఘం మీద యేసు స్వామి వచ్చుచున్నాడు, మేఘం మీద యేసు స్వామి వచ్చుచున్నాడు, మేఘం మీద యేసు స్వామి వచ్చుచున్నాడు. ఏ రీతిగా ఎగిరి వెళ్ళెను ఆ రీతిగా మరలా, ఏ రీతిగా ఎగిరి వెళ్ళెను ఆ రీతిగా మరలా, మేఘం మీద యేసు స్వామి వచ్చుచున్నాడు. ఏ ఒలీవ కొండ మీద నుంచి అయితే ఆయన ఆరోహణమయ్యాడో అదే ఒలీవల కొండ మీద ఆయన పాదములు మోపుతున్నాడు. అయితే ఇక్కడికి ఎలా వస్తున్నాడంటే ఆయన అశ్వారూఢుడుగా వస్తున్నాడు, గుర్రమును వాహనముగా చేసుకుని వస్తున్నాడు. మొదటి రాకడలో రక్షించడానికి వచ్చాడు, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు. రెండవ రాకడలో సిద్ధపడిన తన సంఘమును తీసుకుపోవడానికి వస్తూ ఉన్నాడు. ఈ మూడవ రాకడలో యుద్ధము చేయడానికి వస్తూ ఉన్నాడు. పిల్లరా, ఈ మాటను మనము జాగ్రత్తగా గమనించుదాము. అప్పుడు భూజనులందరూ ఆయన చూచి రొమ్ము కొట్టుకుంటారు.
ఇది రొమ్ము కొట్టుకొందురు రొమ్ము కొట్టుకొందురు.
భూజనులందరూ ఆయన చూచి రొమ్ము కొట్టుకుందురు. ఆయన పొడిచిన వారును చూస్తారు. అయ్యో, ఈ యేసు ప్రభునా, ఈ మెస్సైనా మేము సిలువేశామని వారు రొమ్ము కొట్టుకుంటారు, వాడు ఏడుస్తారని జ్ఞాపకం చేస్తున్నారు. కనుక ఇది బహిరంగ రాకడా. ఈ రాకడను గూర్చి చెప్పడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు అవకాశం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కనుక పిల్లారా, మనం గమనించినట్లయితే ఈ యొక్క బహిరంగ రాకడలో భూజనులందరూ ఆయన చూస్తారు, రొమ్ము కొట్టుకుంటారు, ఏడుస్తారు. ఆ రాకడను గురించి చెప్పడానికి దేవుడు మంచి అవకాశం ఇచ్చారు. ఇది మా తండ్రి గారు తొంభై తొమ్మిది సంవత్సరాలు జీవించి ఏడు రాష్ట్రాలు గొప్ప పరిచర్య చేశారు. ఆయన అనుభవంలో నుంచి కొన్ని మాటలు, పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియపరిచిన కొన్ని మాటలను జోడీకరిస్తూ మీ అందరికీ చెప్పడానికి దేవుడు నాకు చక్కని అవకాశం ఇచ్చాడు పులారా. కనుక ఈ రాకడ చాలా ప్రత్యేకమైనదిగా మనం చూస్తూ ఉన్నాము. ఇది మా నాన్నగారు చెప్పారు ఈ మాటలు, నేను చెప్తున్నాను, మా పిల్లలు కూడా చెప్తున్నారు. వస్తాడు వస్తాడు, ఎప్పుడు వస్తాడు ఆయన, ఎలా వస్తాడు అన్న మాట అనేకులకు నిర్లక్ష్యంగా ఉంది, అనేకులకి తేలిగ్గా ఉంది. చూడండి, రెండవ పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఇక్కడ చక్కని మాటను జ్ఞాపకం చేస్తున్నాడు భక్తుడు.
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలెనని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యము చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందాలి కోరుచు మన ఎడల లేక నీ ఎడల నా ఎడల దీర్ఘశాంతము చూపిస్తున్నాడు. ఇప్పుడు ఆయన ఎప్పుడో రావలసి ఉన్నది, మేఘారూఢుడిగా రావలసి ఉన్నది, అశ్వారూఢుడిగా రావలసి ఉన్నది. అయినప్పటికీ ఆయన ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే అంతటా ఈ రాజ్య సువార్త ప్రకటించబడాలి, అందరూ రక్షించబడాలి. అందుకోసమే యో యోగ్యత లేని నాకు ఈ TV పరిచర్య ద్వారా అనేకులకి మాటలు తెలియచేయడానికి దేవుడు అవకాశం ఇచ్చి ఉన్నాడు. బహుశా ఈ మాటలు చెప్పడానికేమో ప్రభు రాకడ ఆలస్యమైందని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. పిల్లారా, దేవుణ్ణి నమ్ముకుంటే సరిపోదు, గుడికి వెళితే సరిపోదు. ప్రభు వచ్చే సమయానికి ఎత్తబడే వరుసలో మనం ఉన్నామా? ఎగిరిపోయే వరుసలో ఉన్నామా? లేకపోతే భయంకరమైన శ్రమలు భూమి మీదకి రాబోతున్నాయి. ఆ శ్రమల నుంచి నిన్ను ఎవడు తప్పించలేడు. ఆ శ్రమల నుంచి ఎవరు నిన్ను విడిపించలేడు. శ్రమలు గల్గోనయ్యో వినండి, ఏడేండ్లు మహా శ్రమలు గల్గోనయ్యో వినండి. శ్రమలు సర్వలోకులకును, శ్రమలు సర్వమతములకును, శ్రమలు సర్వలోకులకును, శ్రమలు సర్వమతములకును, క్రమము లేని క్రైస్తవులకు కనిన వినిన కఠిన బాధలు శ్రమలు గల్గోనయ్యో వినండి. ఏడేండ్లు మహా శ్రమలు గల్గోనయ్యో వినండి. ఈ శ్రమల పాలు మనము కాకుండా ఉన్నట్లు యేసు ప్రభు తన రాకడ విషయములో ఆలస్యము చేస్తూ ఉన్నాడు. ఆయన ద్వారము దగ్గరున్నాడు, ఆయన త్వరగా వస్తూ ఉన్నాడు. ఆయన రాకడ సూచనలు మనకు కనబడుతున్నాయి. వాక్యానుసారముగా ప్రభు రాకడ విషయంలో ఏమి జ్ఞాపకం చేశాడో అవన్నీ జరుగుతున్నట్లుగా మనం చూస్తున్నాము. ప్రస్తుత లోక పరిస్థితి మనం చూసుకున్నట్లయితే లోతు కాలం ఎలాగున్నదో అలా ఉన్నది. మొన్న దుబాయ్లో వర్షం పడింది, మీ అందరికీ తెలుసు. అసలు నీరే దొరకని ఆ ఎడారి ప్రాంతాల్లో సంవత్సరానికి సరిపడే వర్షం, లేక ఒక సంవత్సరం కాలము పడే వర్షము ఒకే రోజు పడి వరద లేని ప్రాంతాల్లో వరదలు వచ్చినట్లుగా చూస్తున్నాము. ఇవి నోవాహు దినాలు. ప్రియులారా, ఎక్కడ చూసినా లోతు దినాలు, ఎక్కడ చూసినా యుద్ధ వాతావరణము, బాంబులు, భయంకరమైన వాతావరణం మనకు కనబడుతుంది. ఇక ఆలస్యం లేదు సహోదరుడా, స్నేహితుడా, సిద్ధపడదాం, ప్రార్థన చేద్దాం, నిర్లక్ష్యంగా ఉండొద్దు. ప్రభు రెండవ రాకడ సమీపముగా ఉంది. ప్రభు త్వరగా వస్తూ ఉన్నాడు. ఆయన రాకడకు సిద్ధపడదా. ఒకవేళ ఆ రాకడలో నువ్వు నేను ఎత్తబడకపోతే భయంకరమైన శ్రమలు భూమి మీదకి రాబోతున్నాయి. అందులో నీవు నేను ఉండకూడదు. అందుకే ఆయన ఆలస్యము చేస్తున్నాడు. అందుకే ఆయన కొద్దిగా ఆలస్యము చేస్తున్నాడని ఇక్కడ భక్తుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు పులారా. కనుక ఆ యొక్క మూడవ రాకడ గురించి మీకు చెప్పడానికి దేవుడు మంచి అవకాశం ఇచ్చి ఉన్నాడు. పులారా, దీని విషయంలో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ మరి TV లో ఈ కొద్ది సమయంలో మీకు చెప్పడానికి మనకు అవకాశము దొరకదు. కనుక ఈ మూడు రాకడలు మా నాన్నగారు అనేక ప్రాంతాల్లో చెప్తూ ఉండేవారు. ఆయన తర్వాత ఆ సువార్తను, ఆ ప్రవచనాత్మకమైన మాటలను చెప్పడానికి దేవుడు మాకు అవకాశం ఇచ్చాడు. అందును బట్టి దేవునికి కోట్లాది కొలది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. కనుక బైబిల్ ఎక్కువగా చదవాలి. ఆయన ఎక్కువగా చదివి మరి ఎక్కువ విషయాలు మనం తెలుసుకోవాలి. నిర్లక్ష్యముగా ఉండే రోజులు కాదువి. ప్రభు త్వరగా వస్తున్నాడు. ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. పిల్లారా, మనం గమనించినట్లయితే ఇది రెండు భాగాలు. ఈ రెండవ రాకడలో రెండు భాగాలు. రెండవ భాగములో అంటే రెండవ రాకడలో మేఘారూఢుడుగా వస్తున్నాడు, అది రహస్య రాకడ. అందులో ఆయన అశ్వారుడుగా వస్తున్నాడు, అది బహిరంగ రాకడ. ఆయన ఒలీవల కొండ మీద అడుగు పెడతాడు, అది ప్రత్యక్ష రాకడ. నేను విన్న మాట ఏమిటంటే, ఒలీవల కొండ ఇప్పటికే బీట్ల బారిపోతుందని, దాని మీద చాలామంది సమాధులు కట్టుకుంటున్నారు. ఎందుకు సమాధులు కట్టుకుంటే ప్రభు ఇక్కడికి వస్తాడు, ఆయన ఇక్కడ పాదాలు పెడతాడు, అప్పుడు నేను ఆయన ఎదుర్కోవచ్చన్న ఒక విశ్వాసముతో చాలామంది చనిపోయిన వారు అక్కడ సమాధులు చేయబడుతున్నారు. ఇక్కడ స్థలము లేదు చాలు అనే మాటను కూడా నేను విన్నాను. కనుక ప్రకృతి కూడా ప్రభు రాకడ కోసం సిద్ధపడుతుంది. మరి నీవు నేను సిద్ధపడి ఉన్నామా లేదా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ సమయంలో పాటలు పాడుతున్నానని ఏమనుకోవద్దు, కానీ ఈ సందర్భంగా కొన్ని పాటలు నాకు గుర్తొస్తున్నాయి. దాని దేవుని మహిమార్థమై నేను పాడాలనుకుంటూ ఉన్నాను. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. రావి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రావి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు యేసు, రారాజుగా వచ్చుచున్నాడు యేసు, రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటాడు. క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా, క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా. కనిపెట్టి ప్రార్థన చేయు సిద్ధముగా నుండు, కనిపెట్టి ప్రార్థన చేయు సిద్ధముగా నుండు. రేపపాటున మారాలి, యేసయ్య చెంతకు చేరాలి. రేపపాటున మారాలి, యేసయ్య చెంతకు చేరాలి. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. కనుక ఓ క్రైస్తవుడా, మరువవద్దు ఆయన రాకడా, కనిపెట్టి సిద్ధముగా ఉండు. కనురెప్పపాటులో మారిపోవాలి. ఈ మట్టి శరీరము మహిమ శరీరముగా మారి ప్రభువును ఎదుర్కోవాలి. ఈ మాటలను మనం జాగ్రత్తగా గమనిద్దాం. ఇంకెవరికైనా అర్థం కాకపోతే మా ఫోన్ నెంబర్సు మరి TV మీద వస్తూ ఉంటాయి, ఫోన్ చేయండి, తెలుసుకోండి. మరి మనందరం కలిసి ఆ దేవుని మాటలను, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆలోచనలను సంపూర్ణంగా మనం తెలుసుకుందాం. ఇవి తెలుసుకునే రోజులు, అర్థం చేసుకునే రోజులు, ఆయన కొరకు కనిపెట్టుకునే రోజులు పులారా. మరి చాలా సంతోషము. మరి ప్రోగ్రాము నడిపించడానికి మా యొక్క రెండవ కుమారుడు శ్రీహాల బెన్నీ పాల్, మరి నాన్న నేను సహాయం చేస్తాను ఈ ప్రోగ్రాం కోసమని ఆ యవనస్తుడు ముందుకు వచ్చాడు. దేవుడు ఆ కుమారుణ్ణి, తన భవిష్యత్తును దేవుడు దీవించాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆయనకు ఒక మంచి కోరిక ఉంది, చాలా దేవుని కార్యాలు చేయాలని ఓ ప్రత్యేకమైన కోరిక ఆయన పట్ల ఉన్నది. దేవుడు ఆ కోరికను నెరవేర్చి ఆశీర్వదించునుగాక.
పిల్లారా, మా వాట్సాప్ మీరు చూడండి, మా ఫేస్బుక్ మీరు చూడండి. మరి దీన్ని చూసి మీ అభిప్రాయాలు మాకు తెలియచేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తాము. మా ఫోన్ నెంబర్లు స్క్రీన్ మీద వస్తూ ఉంటాయి. అందరూ తల ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తుతుల పాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవా, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, బలవంతుడైన ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. మూడవ రాకడను గురించి నువ్వు అశ్వారూఢుగా రాబోతున్న మాటలను ఈ TV ద్వారా అనేకులకు తెలియపరచడానికి మీరు మాకు ఇచ్చిన అవకాశమును బట్టి వందనాలు. విన వాక్యము దుష్టుడు ఎత్తుకుపోకుండా నీరు కట్టి ఫలింపచేయమని ప్రార్థన చేస్తున్నాను. సంఘములతో ఆత్మ చూపు సంగతులు చెవిగలవాడు వినునంటున్నావు. వినగలిగిన చెవులు మాకు దయచేయమని మా కొరకు అతి త్వరగా రాబోచున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మరి మా కోసము, మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మీరు ఎవరైనా ప్రేరేపించబడినట్లయితే ఈ TV కార్యక్రమం కోసం మమ్మల్ని సంప్రదించవలసిందిగా జ్ఞాపకం చేస్తున్నాను. ప్రాముఖ్యంగా Prardhana TV వారికి, వారి బృందానికి మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు వారిని దీవించునుగాక, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, దేవుని సహాయము, పరిశుద్ధాత్మ తోడు మనందరికి తోడుగా ఉండి నడిపించునుగాక, ఆమేన్.